అమరావతి ఊబిలో ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తును పాతేయవద్దు చంద్రబాబు గారు అంటూ నేను గత పది సంవత్సరాలుగా మొత్తుకుంటూనే ఉన్నాను. నేనే కాకుండా పలువురు మేధావులు, పలువురు ఆలోచనా పరులు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఐఐటి మద్రాసు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అమరావతి రాజధాని ప్రాంతంగా నిర్దేశించిన ప్రాంతంలో డెబ్భై శాతం ఫ్లడ్ ప్రోన్ ఏరియా, వరదలు వచ్చే ప్రమాదం ఉన్న ప్రాంతం అని హెచ్చరించింది. అయినా చంద్రబాబు మూర్ఖంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును అమరావతి ఊబిలో దించేస్తున్నాడు. ఆయన మూర్ఖత్వం ఫలితాలు ఎలా ఉంటాయో భవిష్యత్తులో చెప్పడం చాలా కష్టం. అంటే నలభై మీటర్ల లోతు వరకు రాయి తగలదు కాబట్టి అంతవరకు పినా పునాది వేయాలంటే భవన నిర్మాణ వ్యయం పైనకి చేసేదానికంటే కింద ఎక్కువ ఖర్చు అవుతుందని ఐఐటి మద్రాసు నిపుణుల బృందం రెండు వేల ఇరవైలోనే హెచ్చరించింది. అయితే ఆ హెచ్చరికను ఏమాత్రం ఖాతరు చేయకుండా తన చుట్టూ ఉన్న నయా రిచ్ క్లాస్ ధనిక వర్గాలకు లాభం చేయటానికి, రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు లాభం చేయటానికి చంద్రబాబు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు తాజాగా కురిసిన వర్షాల వల్ల ఆయన లింగమనేని గెస్ట్ హౌస్ ఎక్కడైతే ఉన్నాడో ఆయన నివాసమే మునిగిపోయేలాగా ఉంది. దాన్ని రక్షించడానికి అధికారులు నానా అకచాట్లు పడుతున్నారు. ఆయన సీఎం చంద్రబాబు కరకట్ట ఇంటిని ముంచెత్తిన వరద ఇరవై లారీల ఇసుక తీసుకువచ్చి ఇసుక బస్తాలు వేసి ఆరు మోటార్లతో నీటిని తోడుతున్నారు. చంద్రబాబు ఇంటి వద్దకు వెళుతున్న ఇసుక లారీలను మనం చూడవచ్చు. అటువైపు ఎవరిని రానియటం లేదు. ఇది పరిస్థితి. చంద్రబాబు గారు ఇటువంటి అనుకూ అననుకూల ప్రాంతంలో ఎందుకు మనము రాజధాని నిర్మించుకోవాలి? మీ ఇంటికే వరద ముప్పు అయితే మీరు ఇంకెవరిని రక్షిస్తారు? ఏ క్షణంలోనైనా ఇంటిలోకి వరద చేరే అవకాశం ఉంది. కృష్ణానదిలో భారీగా వస్తున్న వరదతో ప్రమాదంలో చంద్రబాబు ఇల్లు. కరకట్ట కృష్ణానది మధ్యలో అక్రమ నిర్మాణంలో ఉంటున్న చంద్రబాబు విషయం తెలిసిందే కదా. ఆ లింగమనేని గెస్ట్ హౌస్ అది ప్రభుత్వానిదా, చంద్రబాబుకు లీజుకి ఇచ్చారా, లేకపోతే లింగమనేని వారికి అద్దె చెల్లిస్తున్నారా? ఏ విషయమూ తెలియకుండా చంద్రబాబు గారు అధికారంలో లేకున్నా మేనేజ్ చేసి మ్యానిపులేట్ చేస్తూనే ఉన్నాడు. గతంలో ఐదు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్కుల నీటికే గగ్గోలు పెట్టిన చంద్రబాబు బ్యారేజీ గేట్లకు బోటుకు అడ్డం పెట్టి వరద నీరు తన ఇంట్లోకి వచ్చేలా చేశారంటూ హడావిడి చేశాడు చంద్రబాబు. కొంతమంది గుర్తుండే ఉంటుంది కదా, పడవ అడ్డంగా పెట్టేశారు అని లోకేష్ బాబు కూడా అనేక ట్వీట్లు చేశాడు. ఇప్పుడు ఐదు పాయింట్ ఎనిమిది మూడు లక్షల కోట్లకు ఎనిమిది మూడు లక్షలకు వరద చేరింది, క్యూసెక్కులకు వరద చేరింది. ఇప్పటికే చంద్రబాబు అక్రమ నివాస ప్రాంగణంలో చేరిన వరద నీరు మరో ఇరవై వేల క్యూసెక్కుల వరద నీరు వస్తే ఇల్లు ఖాళీ చేయాల్సిన పరిస్థితిలో సీఎం చంద్రబాబు. సీఎం అక్రమ నివాసంలోకి వరద చేరకుండా అధికారులు తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీ గేట్లన్నీ పూర్తిగా ఎత్తివేసి వరద నీటిని కిందకు వదులుతున్నారు. చంద్రబాబు నాయుడు తాను ఆర్భాటంగా నిర్మించిన ఏదో తన ప్రేరణ శక్తితోటి యూనివర్సిటీలు వచ్చాయి, ఆ యూనివర్సిటీలు తన పుణ్యం వల్లనే అక్కడ ఏర్పడ్డాయి, తన ప్రభావం వలన ఏర్పడాయి అని చెబుతూ ఉంటాడు కదా. పూర్తిగా జలదిగ్బంధంలో అనుకున్న అమరావతి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ దృశ్యాలను చూడవచ్చు. ఆ అమరావతి రాజధాని ప్రాంతంలో కొందరు చేపలు పట్టుకుంటున్నారండి. అది మన అమరావతి రాజధాని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు విజనరీ ముఖ్యమంత్రి అని మీడియా ఒక్కటే కోడై కూస్తుంది కదా. ఈ తప్పిదాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్ళే నైతికత ఉన్న మీడియా లేకపోవటము తెలుగు ప్రజలు చేసుకున్న దురదృష్టము. అంటే సోషల్ మీడియాలోనూ ఇతర మీడియాలోనూ వస్తున్నా కానీ వారి గొంతు సరిపోవటం లేదు, ప్రజలకు పూర్తి స్థాయిలో సమాచారం చేరటం లేదు. ప్రజలు ఇంకా ఏదో మతం మత్తు మంది అంటారు కదా, పచ్చ మీడియా మత్తులో ఉండి ఇంకా వారిని విశ్వసిస్తూనే ఉన్నారు. అందువల్లనే పరిస్థితులు అంత సంతృప్తికరంగా లేకపోయినా ప్రజలు ఆయనను విశ్వసిస్తున్నారు. నిజానికి అమరావతి రాజధానిలో భవనాలు కట్టాల్సిన ప్రాంతంలో చేపలు పట్టుకోవటం ఏమిటి అనే ఆలోచన ఎవ్వరూ చేయటం లేదండి. ఇది చాలా విచిత్రాతి విచిత్రమైన పరిస్థితి. ఇదే సమయంలో జగనన్న కట్టించిన రిటైనింగ్ వాల్ అంటే ఎంత తెలివిగా విజయవాడలో కట్టించారో, లక్షలాది ప్రజలు నిశ్చింతగా వాళ్ళ ఇళ్లలో ఉంటున్నారు. లేకపోతే ఈ వరద తాకిడికి కృష్ణలంక ప్రాంతంలో ప్రజలందరూ ఖాళీ చేసి ఇతర ప్రాంతాలకు వెళ్ళాల్సి వచ్చేది. ఈ చేపలు పట్టుకున్న ముందు చూద్దాము, తర్వాత రీటైనింగ్ వాల్ గురించి చూద్దాం.
రాజధాని ప్రాంతంలో ఒక విచిత్రమైన పరిస్థితి అయితే నెలకొంది. ఇక్కడ మంగళగిరి నుంచి ఎర్రబాలెం మీదుగా హైకోర్టుకి వెళ్లే దారిలో ఉన్నటువంటి చెంగ్ చెరువు పొంగిన నేపథ్యంలో దాని నుంచి నీటిని బయటకు పంపుతున్నారు అధికారులు. మరోవైపు ఇటువైపు పొలాల్లో ఉన్నటువంటి ఆ మొత్తం ఏదైతే ఉన్నాయో పొలాలన్నీ కూడా చెరువులాగా మారిపోయాయి. ఈ నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ఏకంగా చేపలను కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. పెద్ద పెద్ద వలలను తీసుకొచ్చి ఇక్కడ చేపలు పట్టేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ ఎర్రబాలెం చెరువు నుంచి వస్తున్నటువంటి నీటి కారణంగా చెరువులో ఉండేటువంటి చేపలు కూడా ప్రస్తుతం బయటకు వస్తున్న నేపథ్యంలో వాటన్నిటిని పట్టుకునే ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తున్నారు. ప్రస్తుతం కొంతమంది యువకుల దగ్గర ఉన్నటువంటి చేపలు కూడా మనం చూస్తున్నాం. వీరంతా వీటన్నిటిని కూడా వస్తున్నటువంటి చేపలని వలలేసి పట్టుకున్నటువంటి పరిస్థితి. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎంతసేపటి నుంచి మీరు ఈ చేపలు పట్టుకుంటున్నారు?
అన్న మేము రెండింటి నుంచి వచ్చామన్న. నీళ్ళు కట్ట దిగింది, తగ్గటం వల్ల చేపలు పడదామని వచ్చాం. వాస్తవానికి ఇది చేపలు పడుతున్నాయి. దీనికంటే ముందు ఆల్రెడీ వెళ్ళిపోయినాయి చేపలు కొన్ని కిందకి. ఇప్పుడు ఉన్న చేపలు అయితే ప్రస్తుతానికి ఈ చేపలు ఇంకా పడుతున్నాయి. తెగటం కూడా నీళ్ళు బాగా చాలా బాగా వాటంగా వెళ్ళినాయి. మేము లాస్ట్లో రావటం వల్ల ఈ చిన్న చేపలు దొరికినాయి మాకు.
అంటే పంట పొలాల్లో ఇప్పుడు చేపలు పట్టుకునే పరిస్థితి ఏంటి? అంటే చెరువు తెగడం వల్ల నీళ్ళు ఇటు వచ్చాయా?
లేదా ముందు పల్లంగా ఉండిద్ది ఇటువైపు, కొద్దిగా కూడా చెరువు నీళ్ళు కూడా కొద్దిగా ఓటంగా రావటం వల్ల బాగా పొలాల మీదకి వచ్చేసినాయి. మామూలుగా లోటు లోతట్టు పొలాలు ఇవన్నీ వాస్తవానికి ఇప్పుడు కూడా అలాగే జరిగిందన్న.
అంటే వర్షం పడినప్పుడల్లా.
ఇక హైకోర్టు దుస్థితి చూద్దామండి. హైకోర్టులో దుస్థితి కూడా చాలా, నీరు రావటం అనేది చాలా ఇంతకుముందే మనం చెప్పుకున్నాము. మనము ఇది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఇది చూసాం కదా. మన ముఖ్యమంత్రి గారి ఇంటి చుట్టూరు అనేది ఒకసారి చూద్దాం. విజువల్స్ చూపిస్తాము ఇందులో ఖచ్చితంగా. ఇరవై లారీలు ఇసుక తెచ్చి ఇసుక బస్తాలు వేసి ఆరు మోటార్లతో నీటిని తోడేస్తున్నారు. అటువైపు ఎవరిని రానివ్వటం లేదు. చంద్రబాబు ఇంటి వద్దకు ఇసుక లారీలు వెళ్తున్నాయి. ఇది సీఎం గారు, ఇది నిజానికి ఇంత వ్యవహారం అవసరమా? నిపుణుల కమిటీ శివరామకృష్ణన్ సూచించినట్లు దొనకొండ వద్ద రాజధాని ఏర్పాటు చేస్తే ఇబ్బందులన్నీ ఉండేవి కదా కదా. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు సూచించినట్లు వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ రాజధాని పెట్టుకున్న కొంత సమస్య పరిష్కారం అవుతుంది. భవిష్యత్తులో ఏకైక రాజధానిగా అమరావతిని చేసి ఏ మొత్తం అక్కడే ముంచేయాలని మీరు ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? రాయలసీమ ప్రజల భవిష్యత్తుని, ఉత్తరాంధ్ర ప్రజల భవిష్యత్తుని ఈ వైఖరిని ఏ విధంగా సమర్థించుకుంటారు? అది అంటే రేషనల్గా ఆలోచించేవారు ఎవరికి ఆలో వీరి వీరి ముఖ్యమంత్రి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా ఎందుకు వ్యవహరిస్తున్నాడు అని అర్థం కావటం లేదు. రాజధాని ప్రాంతం అంతా జలమయం అయిపోయింది. కొండవీటి వాగు, కోటేళ్ల వాగు, పాలవాగులు పొంగిపోయాయి. హైకోర్టు పరిసరాలను నీరు చుట్టుముట్టింది. ఇటువంటి పరిస్థితులు చంద్రబాబు తెలుగు ప్రజలకు క్షమాపణ చెప్పి రాజధాని ప్రాంతాన్ని మారుస్తాను మారుస్తానని చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే అంత విజ్ఞత ఆయనకు ఉందో లేదో తెలియదు. ఆయన సుదీర్ఘకాలం అంటే ఆయన ముఖ్యమంత్రి చేసి ముప్పై సంవత్సరాలు అయింది. ముప్పై సంవత్సరాల అధిక ముఖ్యమంత్రిగాను ప్రతిపక్ష నాయకుడిగాను ఆయన ఏం నేర్చుకున్నాడు? తప్పు చేస్తే ప్రజలను క్షమాపణ అడగడం ఏమి అది నేరం ఏం కాదు. ఖచ్చితంగా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు, చేసిన తప్పు దిద్దుకునే అవకాశం కూడా ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆలోచించుకోండి. మీ చుట్టూ చేరిన గ్యాంగ్, లేకపోతే మీరు చుట్టూ చేసిన కోటరీ అనండి, లేకపోతే నయా రిచ్ క్లాస్ అనండి, వాళ్ళకి డబ్బు మాట లాభాల మాట తప్ప, డబ్బుల మూట తప్ప ప్రజల సంక్షేమం పట్టదు, రాష్ట్ర సంక్షేమం అసలే పట్టదు. ఇటువంటి ఊబిలో అమరావతిని రాజధానిని చేసి ఏం చేయాలనుకుంటున్నారు ప్రజల భవిష్యత్తుని? మన మీ మనవడు, మీ అబ్బాయి, మన మన అందరూ కూడా ఈ ఈ రాష్ట్రంలో జీవించాలి కదా. మీకు అవకాశం ఉంటుంది ఎక్కడైనా మీరు హైదరాబాద్లో అవ్వచ్చు, లేకపోతే విదేశాలకు వెళ్ళకపోవచ్చు. కానీ మీరు అప్పుల ఊబిలో ఉంచడం ముంచడమే కాకుండా రాష్ట్ర ప్రజలను అమరావతి ఊబిలో దింపేశారనుకోండి, కొద్దిగా లాభాలు చేసుకొని కంపెనీలు వెళ్ళిపోవచ్చు, మీ చుట్టూరు ఉండే నయా రిచ్ క్లాస్ వెళ్ళిపోవచ్చు. కానీ తెలుగు ప్రజలు ఎక్కడికి వెళ్ళలేరు కదా. కొంచెం ఆలోచించి వ్యవహరించండి చంద్రబాబు గారు.